నమస్తే, నేను మీ Lawyer Ganesh. ప్రీవియస్గా నేను ఒక సిక్స్ పాయింట్స్ డిస్కస్ చేద్దాం అని చెప్పాను. అంటే సిక్స్ పార్టీస్ కోసం చెప్పాలనుకున్నాను. సో అది ప్రీవియస్గా నేను చెప్పేశాను. ఏంటంటే క్రిమినల్ కేసెస్లో ఇద్దరు పార్టీస్ అంటే ఎవరన్నాను, కంప్లైనెంట్ అండ్ అక్యూజ్డ్ అన్నాను. అది ఆల్రెడీ వివరించాను, దానికి ఇప్పుడు వివరించడం అంత కాదు, అది చూడండి. రెండోది ఏమనుకున్నాను అంటే సివిల్ కేసెస్లో ఇద్దరు పార్టీస్. ఇంకో రెండు ఏమన్నాను అంటే చెప్పబోతున్నది ఫ్యామిలీ కేసెస్లో ఇద్దరు పార్టీస్. ఇప్పుడు సివిల్ కేసెస్లో పార్టీస్ అని చెప్పుకున్నాం. దానికి సివిల్ కేసెస్లో పార్టీస్ అంటే ఇప్పుడే చెప్తున్నాను, O S original suit. Original suit అంటే ప్రథమ దావా. ఈ ఒరిజినల్ సూట్లో ఈ ఇద్దరు పార్టీస్ ఎవరు? ఎవరైతే సఫరర్ అంటే వాడు ఆస్తి నష్టపోయాడు, లేదా ప్రామిసరీ నోట్ దేని ద్వారా తన ధనమును కోల్పోయారు. సో ఆ ఇబ్బందులు పడిన సఫరర్ లేదా తన ఇల్లులో ఉన్న కొంత పార్ట్ని పోగొట్టుకున్నారు. ఇలా అనేక ఇబ్బందులు సివిల్లో కలిగినప్పుడు ఆ ఇబ్బంది పడిన వ్యక్తి, ఆ సఫరర్ కోర్టుకి ఎపీర్ అయ్యి తను ఫైల్ చేసుకునేటప్పుడు ఈ ఒరిజినల్ సూట్ నెంబర్ అని ఇవ్వడం జరుగుతుంది. ఈ ఒరిజినల్ సూట్ ఎవరైతే బాధితుడి ఒరిజినల్ సూట్ వేశారో ఆ వేసే వ్యక్తిని ప్లెయింటిఫ్ అంటారు. ఏమంటామండి? ప్లెయింటిఫ్. ఆ ప్లెయింటిఫ్ని అదర్ పార్టీ ఎవరైతే మా స్థలం కబ్జా చేశారనో, మా ఆస్తిని కాజేశారనో, లేదు ప్రామిసరీ నోట్ ఇచ్చి చేయలేదనో అవతల వ్యక్తిని ఏమంటారంటే రెస్పాండెంట్ అంటాం. సో ఇక్కడ రెస్పాండెంట్ అని అంటాం, ప్లెయింటిఫ్, అలాగే డిఫెండెంట్ అనే పదం కూడా వాడతాం. సో ఈ రెస్పాండెంట్, డిపెండెంట్ అనే పదాలు వాడుతున్నప్పుడు ఎప్పుడు కూడా ప్లెయింటిఫ్, డిఫెండెంట్, ప్లెయింటిఫ్, రెస్పాండెంట్ అనే పదాలు వాడుతున్నప్పుడు ఎక్కువగా మీ మైండ్లోకి ఏం రావాలని చెప్పాను? కామన్గా చెప్పాను మీకు, లాయర్లకి, అలాగే జూనియర్ లాయర్లకి, అలాగే గుమస్తాలకి, అలాగే కోర్టులో పనిచేసేవారు అందరికీ తెలుస్తుంది. కానీ కామన్ మ్యాన్ తెలుసుకోవాలనుకుంటే ఎవరు ఈ ప్లెయింటిఫ్, ఎవరు రెస్పాండెంట్, ఎవరు డిపెండెంట్ అంటే ఈ ప్లెయింటిఫ్, రెస్పాండెంట్ అనే పదాలు ఎప్పుడైతే మనం విన్నామో ఆ వినేటప్పుడు ఆ పదాలు అవన్నీ కూడా మీ మైండ్లో రావాల్సింది, ఓ ఇది సివిల్ దావా అంటే ఆస్తి తగాదాలకు సంబంధించిన కేసు అని మీరు తెలుసుకోవాలి. పార్టీస్ బట్టి ప్రీవియస్గా చెప్పాను ఏమన్నాను, కంప్లైనెంట్, అక్యూజ్డ్ అనగా ఇది క్రిమినల్ కేసు, సివిల్ కేసు అంటే ప్లెయింటిఫ్ రెస్పాండెంట్ లేదా ప్లెయింటిఫ్ డిఫెండెంట్. సో ఇదంతా ఆస్తి కేసుకు సంబంధించి ఆస్తి వివరాలు, ఆస్తి కేసుకు సంబంధించిన విషయాలు ఎక్కువగా ఏ కోర్టులో జరుగుతుంది అంటున్నాం అనుకుంటుంటే సివిల్ కోర్టులోనే జరుగుతాయి. ఈ సివిల్ కోర్టులో మీరు ఎక్కువగా ఈ యొక్క పదాలు వినేటప్పుడు బయట కూడా ఇక్కడ ప్లెయింటిఫ్, రెస్పాండెంట్, ప్లెయింటిఫ్, డిఫెండెంట్ అని వినగానే ఓ ఇది సివిల్ ఆస్తి తగాదాలు అనే విషయం మీకు నాలెడ్జ్ రావాలనే ఈ యొక్క విషయం మీ ముందు ఎత్తుకున్నాను. కాబట్టి ప్లెయింటిఫ్ డిఫెండెంట్ అంటే ఇది సివిల్కి సంబంధించింది, ప్లెయింటిఫ్ రెస్పాండెంట్ అన్న సివిల్కి సంబంధించింది. కాబట్టి ఈ విషయం మీరు తెలుసుకోవాలని కోరుకుంటూ మీ Lawyer Ganesh. జై హింద్.